నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో చూసిరి, కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో చూసిరి, కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.
ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూసినదేమో, ఆ బుగ్గల లేత సిగ్గు నా కోసం పూసినదేమో, సిగ్గులన్నీ దోచుకుంటే తొలి వలపే ఎంతో హాయి. ఆ మగసిరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో, ఆ మగసిరి అల్లరి అంతా నా కోసం దాచినదేమో, అందగాడు ఆశ పెట్టే సయ్యాటలు ఎంతో హాయి.
నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.
ఆహాహాహా, ఆహాహాహా. ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో, ఆ నల్లని జడలో మల్లెలు నా కోసం నవ్వినవేమో, మల్లెలాగా నేను కూడా ఆ జడలో ఉంటే హాయి. ఆ కన్నుల చల్లని కాంతి నా కోసం వెలిగినదేమో, ఆ కన్నుల చల్లని కాంతి నా కోసం వెలిగినదేమో, కాంతిలాగా నేను కూడా ఆ కన్నుల నిలిచిన చాలు.
నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి. నన్ను ఎవరో తాకిరి, కన్ను ఎవరో కలిపిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.
నన్ను ఎవరో చూసిరి కన్నె మనసే దోచిరి, చూపులోనే ఆపలేని మత్తు మందు చల్లిరి.